రంగుల మన జెండా, ముచ్చాటైనది ఈ జెండా. మూడు రంగుల మన జెండా, ముచ్చాటైనది ఈ జెండా. మూడు రంగుల మన జెండా, ముచ్చాటైనది ఈ జెండా. మూడు రంగుల మన జెండా, ముచ్చాటైనది ఈ జెండా. ఆంధ్రదేశమున పుట్టిన జెండా, అందరి గుండెల్లో నిలిచిన జెండా, అందరి గుండెల్లో నిలిచిన జెండా, అందరి గుండెల్లో నిలిచిన జెండా. ఈ దేశవాసులకు అది ఎంతో అండ, ప్రపంచవ్యాప్తంగా ఎగిరింది జెండా. మూడు రంగుల మన జెండా, ముచ్చాటైనది ఈ జెండా. మూడు రంగుల మన జెండా, ముచ్చాటైనది ఈ జెండా. పింగళి వెంకయ్య రూపొందించిన మూడు రంగుల జెండంట. పింగళి వెంకయ్య రూపొందించిన మూడు రంగుల జెండంట. పేదాదనిక తేడా చూపనిది, పేదాదనిక తేడా చూపని మూవెన్నాల ఈ జెండా. కులమత వర్గం చూపనిది, దేశ ఐక్యత చాటినది. మూడు రంగుల మన జెండా, ముచ్చాటైనది ఈ జెండా. మూడు రంగుల మన జెండా, ముచ్చాటైనది ఈ జెండా. కాషాయ రంగుతో ఉన్న, కాషాయ రంగుతో త్యాగాన్ని చూపిన జెండా. కాషాయ రంగుతో త్యాగాన్ని చూపిన జెండా. తెలుపు రంగుతో ఉన్న జెండా, శాంతిని పంచిన జెండా, శాంతిని పంచిన జెండా. ఆకుపచ్చతో రంగు, ఆకుపచ్చతో ఉన్న జెండా, సౌఖ్యాన్ని పెంచిన జెండా. ఆకాశం అంచుల దాకా రెపరెపలాడిన ఈ జెండా. మూడు రంగుల మన జెండా, ముచ్చాటైనది ఈ జెండా. మూడు రంగుల మన జెండా, ముచ్చాటైనది ఈ జెండా. 2:3 భాగంతో ఉండు జెండా, 2:3 భాగంతో ఉండును జెండా. అశోక చక్రం మధ్యన ఉండి అబ్బురపరచును ఈ జెండా. అశోక చక్రం మధ్యన ఉండి అబ్బురపరచును ఈ జెండా. 24 ఆకులు, 24 ఆకులు నీలి రంగులో ఉండు జెండా. 24 ఆకులు నీలి రంగులో ఉండు జెండా. నింగిల వ్యాపించి రెపరెపలాడెను ఈ జెండా. మూడు రంగుల మన జెండా, ముచ్చాటైనది ఈ జెండా. మూడు రంగుల మన జెండా, ముచ్చాటైనది ఈ జెండా. మూడు రంగుల మన జెండా, ముచ్చాటైనది ఈ జెండా. జోహార్ పింగళి వెంకయ్యకు, జోహార్ పింగళి వెంకయ్యకు, జోహార్ పింగళి వెంకయ్యకు. Okay, thank you, thank you.